టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మరో సంచలనం నమోదైంది. ఆతిథ్య శ్రీలంక జట్టుపైన జింబాబ్వే ఆరు వికెట్ల తేడాతోటి ఘన విజయం సాధించింది. సో ఇటీవల ఆస్ట్రేలియాపై తమ గెలుపు గాలివాటంగా వచ్చింది కాదని, సూపర్ ఎయిట్లోకి తాము ప్రవేశించడము కేవలం అదృష్టం మాత్రమే కాదని, తమ ప్రతిభ ద్వారానే సూపర్ ఎయిట్లోకి ప్రవేశించామని జింబాబ్వే మరోసారి నిరూపించింది. గ్రూప్ సిలో ఉన్నటువంటి జింబాబ్వే, శ్రీలంక జట్లు ఈరోజు అంటే గురువారం నాడు తలపడ్డాయి. ఇది ఒక రకంగా నామమాత్రమైనటువంటి మ్యాచ్ అని చెప్పాలి. ఎందుకంటే శ్రీలంక, జింబాబ్వే ఇప్పుడే సూపర్ ఎయిట్కు చేరాయి. సో శ్రీలంక విజయము ఖాయమే అని చెప్పేసి అందరూ భావించారు. కానీ అనూహ్యంగా శ్రీలంకను వెనక్కి నెట్టి జింబాబ్వే అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించింది. దీంతో గ్రూప్ బిలో జింబాబ్వే జట్టు ఏకంగా గ్రూప్ టాపర్గా నిలిచింది. మొత్తంగా నాలుగు మ్యాచ్లు ఆడినటువంటి జింబాబ్వే జట్టు మూడు మ్యాచ్లలో గెలిచింది. ఒక మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. తన తొలి మ్యాచ్లో ఒమన్ పైన ఎనిమిది వికెట్ల తేడాతోటి విజయం సాధించినటువంటి జింబాబ్వే జట్టు ఆ తర్వాత రెండవ మ్యాచ్లో అనూహ్యంగా ఆస్ట్రేలియాను ఇరవై మూడు పరుగుల తేడాతోటి ఓడించింది. ఇక మూడవ లీగ్ మ్యాచ్ ఐర్లాండ్తో ఆడవలసి ఉంది. అది వర్షం కారణంగా ఆ మ్యాచ్ రద్దు కావడంతో చెరో పాయింట్లు లభించాయి. ఇప్పుడు ఇక గ్రూప్ దశలో తన చివరి లీగ్ మ్యాచ్లో ఆతిథ్య శ్రీలంక జట్టును ఆరు వికెట్ల తేడాతోటి ఓడించింది. అంటే లీగ్ దశలో జింబాబ్వే ఆ అజేయ జట్టుగా ఉందన్నమాట. ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా సూపర్ ఎయిట్ దశకు అర్హత సాధించింది. మొత్తంగా లీగ్ దశలో ఇప్పటివరకు గ్రూప్ దశలో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోయినటువంటి జట్లు ఇండియా, వెస్టిండీస్తో పాటుగా ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా, ఇప్పుడు జింబాబ్వే జట్లు నిలిచాయి. సో గ్రూప్ ఏలో ఇండియా, గ్రూప్ బిలో జింబాబ్వే, గ్రూప్ సిలో వెస్టిండీస్, గ్రూప్ డిలో సౌత్ ఆఫ్రికా జట్లు నాలుగు మ్యాచ్లు ఆడేశాయి. ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. కాకపోతే జింబాబ్వే ఐర్లాండ్ తోటి ఆడవలసినటువంటి మ్యాచ్ రద్దు కావడంతో మొత్తంగా జింబాబ్వే ఖాతాలో ఏడు పాయింట్లు నమోదయ్యాయి. ఇక ఈ మ్యాచ్లో ఓడిపోయినటువంటి శ్రీలంక మొత్తంగా ఆరు పాయింట్లతోటి మరి గ్రూప్ బిలో రెండవ స్థానంలో నిలిచింది. సో మొత్తంగా జింబాబ్వే యొక్క విజయము అనూహ్యమని చెప్పాలి. నిజానికి ఈ ప్రపంచ కప్ ప్రారంభం కావడానికి ముందు జింబాబ్వే ఖచ్చితంగా సూపర్ ఎయిట్కు అర్హత సాధించదు. ఎందుకంటే గ్రూప్ బి నుంచి ఆస్ట్రేలియా, ఆ తర్వాత శ్రీలంక, ఈ రెండు జట్లు కూడా గ్రూప్ బిలో టాప్ టూలో నిలిచి సూపర్ ఎయిట్కు చేరుతాయని చెప్పేసి అందరూ భావించారు. కానీ అనూహ్యంగా జింబాబ్వే పుంజుకొని మరి మూడు మ్యాచ్లు గెలిచి ఒక మ్యాచ్ వర్షం వల్ల రద్దు కావడంతో మొత్తం ఏడు పాయింట్లతోటి గ్రూప్ బిలో టాపర్గా నిలిచి సూపర్ ఎయిట్కు అర్హత సాధించింది. ఆస్ట్రేలియా పైన తమ గెలుపు గాలివాటం కాదని, సూపర్ ఎయిట్కు తాము చేరటము కేవలం అదృష్టం మాత్రమే కాదని, తమ ప్రతిభా పాటవాలతోటే మరి మేము సూపర్ ఎయిట్కు చేరాము అని చెప్పేసి జింబాబ్వే నిరూపించింది. ఈరోజు అంటే గురువారం నాడు శ్రీలంకలోని కొలంబోలో ఉన్నటువంటి ఆర్ ప్రేమదాస స్టేడియంలో జరిగినటువంటి ఈ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి శ్రీలంక జట్టు మొదట బ్యాటింగ్ ఎంచుకుంది. నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఎనిమిది పరుగులు చేసింది శ్రీలంక జట్టు. ఆ జట్టు ఓపెనర్ Pathum Nissanka మరోసారి రాణించి నలభై ఒక్క బంతుల్లో ఎనిమిది ఫోర్లతోటి అరవై రెండు పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. ఆ తర్వాత రత్నాయకే ఇరవై ఐదు బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్స్లతోటి నలభై నాలుగు పరుగులు చేశాడు.
ఆ తర్వాత కుశాల్ పెరీరా ఇరవై రెండు పరుగులు చేయడం జరిగింది. మొత్తంగా చూసినట్లయితే శ్రీలంకను జింబాబ్వే బౌలర్లు నూట డెబ్బై ఎనిమిది పరుగులకే పరిమితం చేశారు. ఆ తర్వాత నూట డెబ్బై తొమ్మిది పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి జింబాబ్వేకు ఓపెనర్లు మంచి శుభారంభాన్ని అందించారు. వాళ్ళ ఓపెనర్ Brian Bennett అండ్ మరుమని వీరిద్దరు కలిసి తొలి వికెట్కు యాభై ఒక్క బంతుల్లోనే అరవై తొమ్మిది పరుగులు జోడించారు. సో మరుమని ఇరవై ఆరు బంతుల్లో ఐదు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ముప్పై నాలుగు పరుగులు చేసి అవుట్గా అవుట్ అయ్యాడు. ఆ తర్వాత మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి రియాన్ బెల్తో కలిసి మరి బెనెట్ తన ఇన్నింగ్స్ను కొనసాగించాడు. ముప్పై ఇరవై మూడు పరుగులు చేసిన, అంటే ఇరవై పన్నెండు బంతుల్లోనే రెండు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ఇరవై మూడు పరుగులు చేసినటువంటి రియాన్ బర్ల్ అవుట్ అయినప్పటికీ ఆ తర్వాత నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి Sikandar Raza అండ్ బెనెట్ వీరిద్దరు కలిసి జింబాబ్వే ఇన్నింగ్స్ను ముందుకు తీసుకువెళ్లారు. వీరిద్దరు కలిసి మూడో వికెట్కు కేవలం నలభై బంతుల్లోనే అరవై తొమ్మిది పరుగులు జోడించారు. ఓపెనర్గా వచ్చినటువంటి బెనెట్ చివరి వరకు నాటాడుగా నిలిచాడు.
కెప్టెన్
Sikandar Raza అద్భుతంగా ఆడాడు. ఇరవై ఆరు బంతుల్లోనే రెండు ఫోర్లు ఏకంగా నాలుగు సిక్సర్లతోటి నలభై ఐదు పరుగులు చేశాడు కెప్టెన్ Sikandar Raza. విజయం ముంగిట Sikandar Raza అవుట్ అయినప్పటికీ టోనీ మున్యాంగా మూడు బంతుల్లో ఒక సిక్సర్ తోటి ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచి మరి జింబాబ్వేను గెలి గెలిపించడం జరిగింది. దీంతో పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో నాలుగు వికెట్లు మాత్రమే కోల్పోయి జింబాబ్వే నూట ఎనభై రెండు పరుగులు చేసి విజయాన్ని సాధించింది. ఈ గెలుపుతోటి గ్రూప్ బిలో ఉన్నటువంటి జింబాబ్వే జట్టు ఏకంగా గ్రూప్ టాపర్గా నిలిచి మరి లీగ్ దశ మ్యాచ్లను ముగించింది. గ్రూప్ బిలో ఉన్నటువంటి ఐర్లాండు, ఆస్ట్రేలియా, ఒమన్ జట్లు ఇప్పటికే మరి సూపర్ ఎయిట్ రేస్ నుంచి నిష్క్రమించాయి, ఎలిమినేట్ కావడం జరిగింది. జింబాబ్వే, శ్రీలంక జట్లు ఈ మ్యాచ్కు ముందే సూపర్ ఎయిట్కు క్వాలిఫై అయ్యాయి. మొత్తంగా చూసినట్లయితే లీగ్ దశలో నాలుగు మ్యాచ్లు ఆడినటువంటి జింబాబ్వే జట్టు మూడు విజయాలు, ఒక మ్యాచ్ రద్దు కావడంతో మొత్తంగా ఏడు పాయింట్లు సాధించి నెట్ రన్ రేట్ కూడా మంచి net run rate plus one point five zero six net run rate తోటి బ్రహ్మాండమైనటువంటి నెట్ రన్ రేటు, మంచి పాయింట్స్ తోటి మరి గ్రూప్ టాపర్గా నిలిచింది జింబాబ్వే జట్టు. ఇక ఈ మ్యాచ్లో ఓడినటువంటి శ్రీలంక జట్టు మొత్తం నాలుగు మ్యాచ్లు ఆడి మూడు గెలుపులు ఒక ఓటమితోటి ఆరు పాయింట్లు సాధించి గ్రూప్ బిలో సెకండ్ ప్లేస్లో నిలిచింది. నెట్ రన్ రేటు కూడా శ్రీలంకది పర్వాలేదు, మంచిగానే ఉంది. ఇక గ్రూప్ బిలో ఒకే ఒక మ్యాచ్ మిగిలింది, అది ఆస్ట్రేలియా ఒమన్ జట్ల మధ్య రేపు ఆ మ్యాచ్ జరగబోతుంది. అది నామమాత్రమైనటువంటి మ్యాచ్, ఎందుకంటే ఆస్ట్రేలియా ఒమన్ జట్లు ఇప్పటికే టోర్నీ నుంచి నిష్క్రమించాయి, సూపర్ ఎయిట్ రేస్ నుంచి నిష్క్రమించాయి, ఎలిమినేట్ కావడం జరిగింది. ఇక రేపు జరగబోయేటటువంటి మ్యాచ్ నామమాత్రమైనటువంటి మ్యాచ్ అని మాత్రమే చెప్పాలి. మొత్తంగా చూసినట్లయితే ఎలాంటి అంచనాలు లేకుండా ఈ ప్రపంచ కప్ బరిలోకి దిగినటువంటి జింబాబ్వే జట్టు సంచలన విజయాలను నమోదు చేస్తూ మొదట ఆస్ట్రేలియాకు షాక్ ఇచ్చింది, ఇప్పుడు శ్రీలంకకు షాక్ ఇచ్చి ఏకంగా గ్రూప్ బిలో మరి గ్రూప్ టాపర్గా నిలిచి సూపర్ ఎయిట్లోకి ప్రవేశించింది. సో మరి సూపర్ ఎయిట్లో ఇండియా జింబాబ్వే తోటి మ్యాచ్ ఆడవలసి ఉంది కాబట్టి మరి ఇండియా చాలా జాగ్రత్తగా ఉండాలి. జింబాబ్వేను ఏమాత్రం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఆస్ట్రేలియాకు శ్రీలంకలకు షాక్ ఇచ్చినటువంటి జింబాబ్వే జట్టు సూపర్ ఎయిట్లో మరి ఎలాంటి షాక్లు ఇస్తుందో, అగ్రశ్రేణి జట్లకు ఎలాంటి కంగు తినిపిస్తుందో అని చెప్పేసి అందరూ ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే ఆ, ఇప్పుడు జింబాబ్వే జట్టు సూపర్ ఎయిట్లో గ్రూప్ వన్లో ఉంది. ఆ గ్రూప్ వన్లో ఇండియాతో పాటుగా జింబాబ్వే జట్టు కూడా ఉంది కాబట్టి Zimbabwe, India, West Indies, South Africa జట్లు సూపర్ ఎయిట్లో తలబడతాయి. కాబట్టి మరి be careful India, South Africa and West Indies. Zimbabwe నుంచి ప్రమాదం పొంచి ఉంది. సో జింబాబ్వే అద్భుతమైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి ప్రదర్శనను చే- ఆ, చూపించింది ఇప్పటివరకు ఈ ప్రపంచ కప్ Cricket టోర్నమెంట్లో. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గ్రూప్ బిలో ఉన్నటువంటి జింబాబ్వే జట్టు ఇప్పటివరకు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. మూడు మ్యాచ్లు గెలిచింది, ఒక మ్యాచ్ రద్దయింది. సో ఇది అనూహ్యము. నిజంగా ఎవరు కూడా ఊహించినటువంటి ప్రదర్శనను జింబాబ్వే ఆ, చేపట్టింది. ఒకప్పుడు జింబాబ్వే మంచి జట్టే. టూ థౌజండ్ కూడా జింబాబ్వే చాలా మంచి జట్టు, చాలా బాగా ఆడేది. అండీ ఫ్లవరు, గ్రాంట్ ఫ్లవరు అలాంటి ఆటగాళ్ళు, ఒలంగా అని చెప్పేసి ఒక ఫాస్ట్ బౌలరు, హీత్ స్ట్రీకు, ఇలా మంచి మంచి ఆటగాళ్ళతోటి జింబాబ్వే జట్టు మంచిగా ఉండేదే. మరీ టాప్ జట్టు కాదు కానీ ఓకే, పర్వాలేదు. ఇప్పుడు బంగ్లాదేశ్, ఆ తర్వాత శ్రీలంక లాగా అప్పట్లో ఉండేది. కానీ ఆ తర్వాత కాలంలో వాళ్ళ ఆట తీరు నానాటికి దిగజారిపోవటము, చివరికి కెనడా, యుఏఈ, ఒమన్ లాంటి జట్లు కూడా క్రికెట్లో పై పైకి దూసుకొస్తున్నటువంటి క్రమంలో జింబాబ్వే జట్టు అక్కడే అట్టడుగున ఆగిపోయింది. కానీ ఇప్పుడు ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఎవ్వరు ఊహించని విధంగా అద్భుతమైనటువంటి విజయాలు సాధించినటువంటి జింబాబ్వే జట్టు తిరిగి పునర్వైభవాన్ని సాధిస్తుందేమో చూడాలి. మొత్తంగా సూపర్ ఎయిట్కు చేరినటువంటి జింబాబ్వే జట్టు సూపర్ ఎయిట్లో మరి ఎలాంటి షాక్లు ఇస్తుందో అగ్రశ్రేణి జట్లకు చూడవలసి ఉంటుంది. మొత్తానికి జింబాబ్వేకి హ్యాట్స్ ఆఫ్.